Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తున్నాను. అండ్ అలాగే ఫార్మర్స్ అన్న వాళ్ళు కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారండి. సో ఆ ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఈ వీడియో ద్వారానే షేర్ చేస్తున్నాను. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు అనంతపురం tomato market total tomato stock తీసుకుంటే కనుక 2,68,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. నిన్నటితో పోలిస్తే కనుక చాలా వరకు పెరిగింది అని ఆల్రెడీ స్టాక్ ఇన్ఫర్మేషన్లో తెలియజేశాను. అండ్ ఈరోజు వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ అండ్ అనంతపురం ఏరియాలో వచ్చేసి వర్షం అయితే లేదండి. అండ్ మిగతా ఏరియాస్లో అయితే వర్షం పడుతోంది అని ఫార్మర్స్ అన్న వాళ్ళు ఇచ్చారు. అండ్ ఈరోజు ఇప్పటికీ సూపర్ టాప్ తీసుకుంటే కనుక 270 రూపాయలు అండి. ఇంకా మార్కెట్లో యాక్షన్ జరుగుతూ ఉంది కాబట్టి టాప్ రేట్ చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక యావరేజ్ తీసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 250 రూపాయల వరకు ఇప్పటికి మాత్రమే ఈ ధరలండి. ఇంకా ఆక్షన్ రన్నింగ్లో ఉంది కాబట్టి టాప్ రేట్స్ చేంజ్ అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. ఇక ఫార్మర్స్ అన్న వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ తీసుకుంటే కనుక కొత్తకోట మండలం అండ్ అలాగే గుడిపల్లి, కళ్యాణ్ దుర్గం, బ్రహ్మసముద్రం హెవీ రైన్ అండ్ కేఎల్డిలో అంటే కళ్యాణ్ దుర్గంలో అండ్ బాగేపల్లి అండ్ ఓడిసి మండలం, తనకల్లు మండలం, సిఆర్పల్లి అండ్ భారీ వర్షం night PTM and heavy rain Tanakallu and Pavagada also, Muttavakuntla, next వచ్చేసి గుర్రంకొండ. ఈ ప్లేసెస్లో అయితే భారీ వర్షము అనేసి ఫార్మర్స్ అన్న వాళ్ళు మనకి ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ ధర్మవరం ఏరియాలో కూడా వర్షం పడిందండి, పెద్ద వర్షమే. అండ్ వీడియోస్ కూడా వచ్చాయి మనకి. నెక్స్ట్ ఆఫ్టర్నూన్ ఆ టైంలో వీడియోస్ అనేది పోస్ట్ చేశాను. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. ఇప్పటికీ సూపర్ టాప్ అనంతపురంలో టమాటా మార్కెట్లో 270 రూపాయలండి. కొన్ని మండీలో ఆక్షన్ మాత్రమే జరుగుతూ ఉంది. ఇంకా చాలా మండీలు ఉన్నాయి కాబట్టి ఒక్కొక్క మండీలో ఒక్కొక్క టాప్ రేట్ పెరుగుతుంది. మేబీ 300 వరకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. సో ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్, డైలీ అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Thank you for watching this video.